అందరికీ నమస్తే. మానవ సేవే మాధవ కాన్సెప్ట్లో భాగంగా మన ప్రగతి మహిళా మండలి కార్యక్రమాల్లో ట్రైనింగ్స్లో ఇచ్చిన కార్యక్రమం ఒకటి జూట్ బ్యాగ్స్ మేకింగ్. అప్పట్లో దాన్ని మరి మేమే ఒక యూనిట్ని చేపట్టడం జరిగింది. అందులో ఉండేటటువంటి సైజులు, బ్యాగ్స్ అన్నీ వివరంగా ఒకసారి మళ్ళీ చేయవలసి వచ్చింది. ఎందుకంటే కొంతమంది అడిగితే మళ్ళీ చేసిన వీడియో పూర్తిగా ఏది లేదు, అందుచేత ఇవాళ వీడియో చేయటం జరిగింది. ఇవన్నీ కూడా కరెక్ట్గా సైజులు పర్ఫెక్ట్గా ఉండేటట్టు మీకు మెజర్మెంట్స్తో సహా చూపిస్తూ చెప్దామని నేనే పెట్టాను అనమాట, తీసాను అనమాట పొద్దున. ఇది చూసారా, అన్నిటికంటే చిన్న సైజు తాంబూలం బ్యాగ్ అంటాం. ఇది ఎనిమిది ఎనిమిది సైజు అంటాం. మీకు మామూలుగా ఎవరైనా అడిగినప్పుడు మేము లిస్టు పెడుతున్నాం, రేట్ల లిస్టు, దాంట్లో సైజులు కూడా ఉంటాయి కదా. ఇలా అనమాట, ఎనిమిది అంగుళాలు అడ్డం ఉంటుంది, నిలువు వచ్చేసరికి ఏడు అంగుళాలు ఉంటుంది, లోపల వైపుకి ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది కదా, అందుకని ఆ కొలతలు మనకు సెట్ అయ్యేటట్టుగా ఎయిట్ బై ఎయిట్ అంటామన్నమాట. చూడండి, దీనికి ముందు వైపు వెనుక వైపు కలర్ జూట్కి ఆ సేమ్ కలర్ పైన హ్యాండిల్ చక్కగా దానికి మ్యాచింగ్ వచ్చే విధంగా వినాయకుడి బొమ్మ, వినాయకుడి బొమ్మ బదులు మీరేదైనా కూడా పెట్టించుకోవచ్చు అనమాట, మీకు అకేషన్కి సంబంధించి కూడా. అది పోతే ఇది ఇంకొకటి చూడండి, ఇది ప్లెయిన్ అన్నమాట, రెండు వైపులా ప్లెయిన్. కనీసం మ్యాక్సిమం ఒక యాభై రూపాయల్లో కావాలండి అంటారు. యాభై రూపాయల్లో కావాలంటే ఇలా ప్లెయినే ఉంటుంది, ఒకవైపు ఇట్లా ఓ చిన్న ప్యాచ్ చేస్తామన్నమాట. ఇది ఒక సైజు, అంటే సైజు మాత్రం ఎయిట్ బై ఎయిటే. ఇక సేమ్ సైజు ఏది ఇంతకుముందు మీకు వినాయకుడి బొమ్మ చూపించింది, ముందుకు వినాయకుడి బొమ్మ చూపిస్తూ చెప్దామనేసి అది అరవై రూపాయలు. మీకు లిస్టులో కూడా ఉంటుంది, ప్రింట్ చేసినందుకే పది రూపాయలు ఎక్స్ట్రా అవుతుందని. అలాగే ప్లెయిన్ దానికి యాభై రూపాయలు బ్యాగ్ ఖరీదు, ప్రింట్ చేసిన బ్యాగ్స్ అయితేనేమో అరవై రూపాయలు. ఇవి చూసారా డిజైన్ క్లాత్, అలా ప్రింటింగ్ కాకుండా డిజైన్ క్లాత్ అయినా కూడా అరవై రూపాయలు. ఎయిట్ బై ఎయిట్ సైజ్ అన్నమాట. సైజుని మాత్రం పర్టికులర్గా మీరు గమనించుకోవాల్సి ఉంటుంది, లేకపోతే తర్వాత మళ్ళీ మీరు ఎక్కడో ఉండి మేము ఎక్కడో ఉండి మీకు చెప్పినప్పుడు డిఫరెన్స్ రాకూడదు కదా, అందుకనమాట. ఇది కూడా అంతే, ఇది కూడా డిజైన్ బ్యాగ్ అన్నమాట. మీకు ఊరికే వేరియేషన్స్ చూపించడానికి చెప్తూ ఉన్నాను. ఏ విధమైనటువంటి ప్రింటు లేకుండా ప్లెయిను కలర్ బ్యాగ్ అయితేనేమో యాభై రూపాయలు. ఇవన్నీ కూడా బల్క్ ఆర్డరేనండి, కంపల్సరీ బల్క్ ఆర్డరు. వంద కనీసం ఇస్తేనే మనం ఆ ప్రింట్ చేయటానికి కూడా మాకు వంద అయితే కష్టం అవుతుంది కాబట్టి మళ్ళా అది మీరు మాట్లాడి ఆర్డర్ ఇచ్చినప్పుడు వివరం చెప్తాం. ఇది చూడండి, దీనికి రెండో సైజు. ఇది కిందకి ఏడు అంగుళాలు ఉంది కదా, అది పది అంగుళాలు, దాదాపు తొమ్మిది అంగుళాలు నిలువు ఉందన్నమాట. అడ్డమైతే ఎనిమిది అంగుళాలే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక వస్తువు కొని దాన్ని పెట్టి గిఫ్ట్ ప్యాక్ ఇవ్వటానికి వాళ్ళు సైజు చెప్తే కుట్టామన్నమాట. ఇది దీపపు శమలేదో కొని వాళ్ళు పొడుగ్గా ఉంటాయి కాబట్టి అందులో పెట్టేటట్టుగా వాళ్ళు నిలువు కుట్టించుకున్నారన్నమాట ఎక్కువ. అప్పుడు అది డెబ్బై రూపాయలు పడింది మనకి. అంతా ఒకటే స్టిచ్చింగ్ కానివ్వండి, అంతా ఒకటే ఉంటుంది. ప్లస్ మనకి క్లాత్ మీద వేరియేషన్ బట్టి మాత్రం మీకు ఆ పది రూపాయలు డిఫరెన్స్ చూపించాం. ఇంక ఇవి చూడండి, ఇది మళ్ళీ వాటికంటే బాగా రెట్టింపు సైజు అన్నట్టు ఉంటుంది, టెన్ బై టెన్ అంటామన్నమాట. చూడండి, నిలువు అడ్డం పది అంగుళాలు ఉంటుంది. కరెక్ట్గా మేము మీకు చెప్పిన సైజులు మాత్రం ఎక్కడా డిఫాల్ట్ లేకుండా కరెక్ట్గా ఇస్తామన్నమాట. ఇలా ప్లెయిన్ మీద ప్రింట్ చేసినా అంతే, లేదనుకోండి మనకి డిజైన్ క్లాత్ అయినా అంతే రేట్ అనమాట. ఎనభై రూపాయలు. సందర్భాన్ని బట్టి మీరు ఏదైనా మాకు మ్యాటర్ కానీ ఒకవేళ ఏదన్నా మార్పు చేర్పులు ఉంటే దాన్ని బట్టి ఇంకొక ఐదు రూపాయలు పెంచటం, ఏదైనా లేదంటే అవకాశం ఉంటే మీరు ఇచ్చిన పెద్ద బల్క్ ఆర్డర్ అయితే ఇంకొక ఐదు రూపాయలు తగ్గించడం, ఇలా జరుగుతుందన్నమాట. అది మనం ఆర్డర్ తీసుకున్నప్పుడే అర్థమవుతుంది మీకు, ఓకేనా. ఇకపోతే కలర్ జూట్ అంటే ఇలా ఉంటుంది, కలర్ జూట్ మీద డిజైన్స్ అలా ఉంటాయి అని చెప్పడానికి చూపిస్తూ ఉన్నా. ఇంకపోతే ఇక మూడో ఐటెం, వాటిని తాంబూలం బ్యాగులు మో మోడల్ కాకుండా ఇలా చుట్టూ గజెట్ వేసేటట్టు కూడా కుట్టివ్వగలం. మీరు ఎలా కావాలి అనుకుంటే అలాగే చేయించగలం. ఇది చూడండి, ఇది లంచ్ బ్యాగ్ సైజ్ అన్నమాట. లంచ్ బ్యాగ్ అంటే సహజంగా స్కూల్ పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళ ఆఫీసులకి పొలాలకి వెళుతూ కూడా బ్యాగ్స్లో క్యారేజు, వాటర్ బాటిల్, ఇంకేదైనా కొంచెం స్నాక్స్ అవి పెట్టుకుంటారు కదా. అలా ఇది డిజైన్ బ్యాగ్ అయినా ఇది వంద రూపాయలు. ఒకవేళ మీరు ప్రింటు ఇలా బల్క్గా ఏదైనా అకేషన్నో లేకపోతే ఏదైనా స్కూల్స్ ఆఫీసులో ప్రింట్ చేయించుకోవాలంటే కూడా వాళ్ళ లోగో అది పెట్టి ప్రింట్ చేయించుకోవచ్చు. దానికి సంబంధించి ప్లెయిన్ మీద ప్రింట్ చేసినా అదే రేట్ అవుతుంది, లేదు డిజైన్ క్లాత్ అయితే కూడా అదే రేట్ అవుతుంది. ఎందుకంటే డిజైన్ క్లాత్ రేటు పెచ్చు ఉన్నవారా ఈ ప్లెయిన్కి ప్రింట్ చేసే కాస్ట్ అవుతుంది ఎక్స్ట్రా. అలా ఆ రెండింటికి వంద రూపాయలు అన్నమాట అవి లంచ్ బ్యాగులు. ఇకపోతే ఇది వచ్చేసి మీకు పన్నెండు పద్నాలుగు అంటాం. లంచ్ బ్యాగ్ వచ్చి పన్నెండు అంగుళాల నిలువు, పది అంగుళాల అడ్డం ఉంటుందండి. ఇది వచ్చి రెండో సైజు, అంటే పెద్ద లంచ్ బ్యాగ్ సైజు అనుకోవచ్చు మీరు, లేదా చిన్న షాపింగ్ బ్యాగ్ అనుకోవచ్చు. ఇది పద్నాలుగు అంగుళాలు అడ్డం, పన్నెండు అంగుళాలు నిలువు పెట్టాము. ఇది వీళ్ళు కావాలనుకున్నప్పుడు ఇట్లా ఇట్లా అడ్డం బ్యాగ్ చేయించుకున్నారనమాట, షాపింగ్ బ్యాగ్ లాగా. ఇదే బ్యాగ్ని పెద్ద సైజు క్యారేజీలు అట్లాంటివి పెట్టుకోవాలనుకున్నప్పుడు నిలువుగా కూడా చేయించుకోవచ్చు. అది కుట్టించుకునేవాళ్ళు ఒక బల్క్ ఆర్డర్ని వాళ్ళ ఫంక్షన్స్లో ఇచ్చేదాన్ని బట్టి, వాళ్ళ వస్తువులు పెట్టే ప్యాకింగ్ని బట్టి నిలువుగా అయినా అడ్డంగా అయినా మీకు ఎలా వీలైతే అలా మేము కుట్టించగలం అన్నమాట. ఓకేనా. ఇంకపోతే ఇంకొక సైజు చూడండి, ఇది పదహారు పద్నాలుగు అంటాము. అంటే ఇది నిలువు పద్నాలుగు అంగుళాలు ఉంది, అడ్డం పదహారు అంగుళాలు ఉందన్నమాట. ఇదే సమయంలో మీరు ఇవి ఎట్లా ఉంటాయి అంటే మనకి బట్టల షాపుల్లో ఇస్తారు కదా, ఆ టైప్ అన్నమాట. ఇప్పుడు మీరు ఇది అడ్డంగాను కుట్టించుకోవచ్చు, నిలువుగాను కుట్టించుకోవచ్చు, మీ వచ్చు మీ మీ ఇష్టం. షాపింగ్ బ్యాగ్ మోడల్ ఇది అన్నమాట. ఎట్లయినా చేసుకోవచ్చు దీన్ని కూడా మనం. అది ఒకవైపు మీరు పేరు ప్రింట్ చేయించుకోవచ్చు. ఇది మన ఉమెన్స్ డేకి మేము వేయించుకున్నటువంటి బ్యాగ్స్, ఉమెన్స్ డేలో మా లోగోలో వేసింది అనమాట. అలా మీ ఫంక్షన్లు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏది జరిగినా కానీ దాని సందర్భం కావాలనుకుంటే మీరు ప్రింట్ ఇలా చేయించుకోవచ్చు. ఓవైపు డిజైన్ క్లాత్ పెట్టమంటే కూడా పెడతామన్నమాట. లేదు రెండు వైపులా వేసినా ఓకే. ఆ ప్రకారం అది ఆ సైజు వస్తుంది. అది నూట యాభై రూపాయలు పడుతుందండి. మీకు ఇంత క్రితం చెప్పింది నూట పాతిక రూపాయలు పడుతుంది. ఇది పద్నాలుగు పన్నెండు అని. ఇది వచ్చి చూడండి, సారీ అండి, ఇది షాపింగ్ బ్యాగ్లో ఇంకొక రకం అన్నమాట. ఇక్కడ జిప్పు ఉంది చూసారా, బజారుకి వెళుతూ బ్యాగు పర్సులు ఇన్ని రకాలు లేకుండా పైన కూడా జిప్పు ఉంటుంది. హ్యాండిల్స్ పొడవు పెట్టేసి హ్యాండిల్స్ చక్కగా చేతికి తగిలిచ్చేసుకొని కావాల్సినవి కొనుక్కోవచ్చు. చేతిలో ఉండే పర్సు, ఫోను ఇవన్నీ కూడా ఈ పక్కన ఉండే సైడ్ జిప్పు దాంట్లో వేసేసుకోవచ్చు. ఇట్లా ఇది కస్టమైజ్డ్ బ్యాగ్ అన్నమాట. ఒకవేళ లోపల కూడా ఇంకొక జిప్పు పెట్టించుకోవచ్చు. అదంతా కుట్టించుకునే వాళ్ళ ఇష్టం అన్నమాట. దాని ప్రకారంగా ఇది కస్టమైజ్డ్ బ్యాగు. ఇవేంటంటే ఇది రేటు చెప్పడానికి కూడా మనకు అవకాశం లేదు, ఎందుకంటే కొంతమంది ఒక జిప్పే చాలంటారు, కొంతమంది లోపల కూడా కావాలంటారు. అలాంటప్పుడు వాటికి కాస్ట్ పెరుగుతుంది కాబట్టి దీన్ని మనం ఇట్లేం చెప్పలేము. ఒకవేళ మీరు కా కుట్టించుకోవాలనుకుని అడిగినప్పుడైతే చెప్పగలుగుతాం. ఓకేనా? ఇది ఈ రకం అన్నమాట. తర్వాత వచ్చే సైజు వచ్చి మనకి ఇది కూడా అంతే, నిలువుగాను కుట్టించుకోవచ్చు, జిప్పు నిలువు బ్యాగ్కి పెట్టించుకోవచ్చు, అడ్డం బ్యాగ్కి అయినా పెట్టించుకోవచ్చు అనమాట, మన ఇష్టం. లేదు ఈ హ్యాండిల్స్ ఉన్నాయి కదా, ఈ పొడువు హ్యాండిల్స్ వేసాం మేము. అలా కాకుండా మీరు చిన్న హ్యాండిల్స్ కూడా పెట్టించుకోవచ్చు, చేతితో పట్టుకు తీసుకెళ్ళే సంచిలాగా. మీకు ఎలా కావాలనే ఒక థాట్ ఉంటే అలాగే చేయించవచ్చు. మేము మేము ఎట్లయినా చేయించుతాం. తర్వాత ఇది వచ్చి వాటర్ బాటిల్ బ్యాగ్ అనమాట. పెద్ద వాటర్ బాటిల్స్ ఇవాళ రెండు లీటర్ల వాటర్ బాటిల్స్ అట్లాంటివి ఉంటున్నాయి కదా, వాటిని పెట్టుకొని తీసుకువెళ్ళటానికి వీలుగా పైన చక్కగా హ్యాండిల్స్ తోటి కుట్టిన బ్యాగ్స్ అనమాట ఇవి. వీటికి పేర్లు అవి వేసేంత సాధ్యపడదు కానీ డిజైన్ క్లాత్ తోటి కుడతాం. ఇవి పిల్లలకి పెన్సిల్ పౌచులు అంటాం కదా, స్కూళ్ళల్లో పెన్సిళ్ళు బోల్డ్ అని పెన్సిళ్ళు, పెన్నులు, చిన్న స్కేళ్ళు ఇవన్నీ వాడతాం కదా, వాళ్ళు అవన్నీ ఒకే దానిలో వేసుకోవచ్చు. అది ఒక సైజు, అంటే అది ఒక మోడలు, ఇది ఒక మోడల్ అనమాట. ఇది ఆక్స్ఫర్డ్ జూటుతో కుట్టిందండి. ఈ విధంగా ఆక్స్ఫర్డ్ జూటుతో కుట్టినట్టయితేనే ఇట్లా మొత్తం క్లోజ్ చేసేటట్టు కుట్టేసేయచ్చు అనమాట. అది నార్మల్ జూటుతో కుట్టినప్పుడు మాత్రం అట్లా ఇందాక దీని క్రితం చూపించిన మోడలే వస్తుంది. ఇవి అన్నీ మన ఐటమ్స్ చూడండి. ఇక ఇప్పుడు చూపిస్తూ ఉంది మాత్రం ఆక్స్ఫర్డ్ జూట్ క్లాత్లో డిజైన్స్ అన్నమాట. ప్లెయిన్స్ కూడా వస్తాయి, అవి కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్స్ కుట్టడానికి, తర్వాత బ్యాగులు కూడా చాలా బాగుంటాయి. కాకపోతే కొంచెం వాటికి వీటికి కొంచెం రేటు డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి హ్యాండ్ బ్యాగ్స్కి అయితే ఇంకా వాడకానికి కూడా చాలా మన్నికగా బాగుంటాయి అనేసి వివరం చెప్తూ మీకు ఉన్న డిజైన్స్ పెడుతున్నాను అంతే. సరే, మన యూనిట్లో ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నటువంటి కలర్స్ అన్నీ ఉన్నాయి, అలాగే డిజైన్స్ అన్నీ ఉన్నాయి. వీటన్నిటితోటి మీకు ఏ రకం కావాలంటే ఆ విధానంలో మేము కుట్టించి సకాలంలో సక్రమంగా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చక్కటి ఫినిషింగ్తో కూడినటువంటి బ్యాగ్స్. మీరు సిటీల్లో అయితే అసలు ఇక్కడ మేము ఇచ్చే రేటుకి అక్కడ రేట్లకి అసలు సంబంధమే ఉండదన్నమాట. అది మీరు తయారీల దగ్గర సిటీల్లో తెలుసుకున్నప్పుడు తెలుస్తుంది, మాకైతే తెలుసు అనుకోండి. వీటన్నిటిని మీరు గమనించి చక్కటి ఈ పల్లె ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కుటీర పరిశ్రమకు చేయూతనివ్వవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. మన యూనిట్ మీ మీ అందరూ కూడా చూడొచ్చు, తప్పనిసరిగా రావాల్సిందిగా కూడా తెలియజేస్తున్నాము.